హాయ్, నమస్తే, welcome to Naresh maths classes. Group one, group టూకి సంబంధించి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, అందులోనూ Non Maths అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం స్పెషల్గా మనం ఈ వీడియో చేసుకోవడం జరుగుతుంది. ఎందుకని అంటే కనుక గ్రూప్ వన్కి సంబంధించి కావచ్చు, గ్రూప్ టూకి సంబంధించి కావచ్చు. గ్రూప్ వన్లో అయితే కనుక MENTAL ABILITY అరవై మార్కులు ఇవ్వడం జరిగింది, అర్థమెటిక్ రీజనింగ్ కలిపి. అలాగే గ్రూప్ టూలో అయితే కనుక ముప్పై మార్కులు ఇవ్వడం జరిగింది. కాబట్టి అటు group 1 అయినా గ్రూప్ టూ అయినా ఖచ్చితంగా ప్రిలిమ్స్ క్వాలిఫై అయితేనే మనం మెయిన్స్కి వెళ్తాం. అందులో మనకి అన్ని సబ్జెక్టులాగా ఇది కూడా ఒక సబ్జెక్ట్ అన్న ముందు గుర్తించండి. ఓకే, ఈ సబ్జెక్ట్ ఏమీ మనకి ఎక్కడో ఆకాశం నుంచి ఊడిపడలేదు. నేను Non Maths కాబట్టి మ్యాథ్స్ చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఓకే, రీజనింగ్ అనుకోండి ప్రాబ్లం లేదు, ఎంతో కొంత లాజికల్గానే ఆలోచించగలుగుతాం. మ్యాథ్స్ అనుకోండి తప్పనిసరిగా నేను ముందు నుంచి మ్యాథ్స్ ఏం ప్రిపేర్ అవ్వలేదు, నాకు ఫార్ములాస్ ఏమీ రావు, ఓకే, అది నాకు అర్థం కావట్లేదు అని భయపడుతున్న వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటున్నారు. ముందు మీరు గుర్తించాల్సింది ఇది కూడా మనకి ఒక జనరల్ స్టడీస్లో ఒక భాగము. దాంతోపాటు మీరు బాగా చదువుకున్నటువంటి సబ్జెక్ట్ కంటే ఈజీ, మీరు బాగా చదువుకున్నటువంటి హిస్టరీ కావచ్చు. అంటే ఒక్కొక్కరు ఒక్కో స్పెషలైజేషన్ చేస్తారు. అంటే కొంతమందికి హిస్టరీ ఎక్స్ట్రాడినరీ చదువుతారు, పీజీలు కూడా చేసుకుంటారు దాంట్లో. కొంతమంది పాలిటీ బాగా చదువుతారు, కొంతమంది జాగ్రఫీ చదువుతారు, కొంతమంది సైన్స్ బాగా చేస్తారు. ఓకే, కానీ వీళ్ళందరూ బాగా చేసిన వాళ్ళు మ్యాథ్స్ వచ్చేసరికి కొంచెం భయపడతా ఉంటారు. కానీ అంత భయపడాల్సింది ఏమీ లేదు. ఇవి మీకు ఒక స్కోరింగ్ సబ్జెక్ట్ అని ఖచ్చితంగా చెప్పగలను, ఖచ్చితంగా స్కోరింగ్ సబ్జెక్ట్ అని చెప్పగలను. ఎందుకని అంటే కనుక ఒక అప్రోచ్ ఇది, ఇది మనం నేర్చుకునే విధానం మీద బేస్ అయ్యి ఉంటుంది. ఓకే, ఎప్పుడూ కూడా భయపడిపోతూ ఉంటున్నాము, భయపెడుతూ ఉన్నారు. అంత భయపడే సీన్ ఏమి లేదు దీంట్లో, అంత భయపడడానికి అవకాశం ఏమీ లేదు దీంట్లో. ఓకే, దాంతోపాటు సోషల్ స్టడీస్ లాగా పొలవమని చదవాల్సిన అవసరం లేదు. వన్స్ ఒక్కసారి ఒక్కసారి చూస్తే కనుక ఆటోమేటిక్గా అదే పదాన్ని రిపీటెడ్గా ఆలోచిస్తాం, అంతే. అదే పదాన్ని రిపీటెడ్గా ఆలోచిస్తాం, వాడు ఎన్ని లెక్కలు ఇచ్చినా చేయగలుగుతాం. అందుకని జస్ట్ ఒక బేసిక్ పాయింట్ కాబట్టి, బేసిక్ పాయింట్ వే మనం ఆలోచించే విధానం ఇంపార్టెంటు, మనం ఆలోచించే విధానం ఇంపార్టెంటు, మనం నేర్చుకునే విధానం ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ Non Maths వాళ్ళు చాలా భయపడుతూ ఉంటారు. ఈ వీడియో పూర్తిగా వినండి. కాబట్టి జస్ట్ ఒక చిన్న పాయింట్స్ నేర్చుకుంటే కనుక లెక్కలు చాలా ఈజీ అవుతాయి. మీకు ఒక స్కోరింగ్ సబ్జెక్ట్ అని చెప్పగలను ఖచ్చితంగానే, ఖచ్చితంగా చాలా ఈజీ అని చెప్పడం కోసం, మీకు ఒక నమ్మకం కలిగించడం కోసం చెప్తున్నా ముక్క. మ్యాథ్స్ అనేది చాలా ఈజీ, మనం చెప్పే విధానం important, at the same time మనం దాన్ని స్వీకరించే విధానం ముందు మనం రెడీ అవ్వాలి, ముందు మనం రెడీ అవ్వాలి. ఎక్కువసార్లు ప్రాక్టీస్ చేసేయండి, దీన్ని బట్టి పట్టడం అని చెప్పట్లా, చాలా సింపుల్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. ఈరోజు మనం ఇప్పుడు గ్రూప్ వన్కి సంబంధించి మాట్లాడుకున్నాం అనుకోండి, టెన్త్ టాపిక్. టెన్త్ టాపిక్లో మనకి percentage, simple interest, compound interest, అలాగే మనకి ప్రాఫిట్ అండ్ లాస్, నాలుగు చాప్టర్లు ఉంటాయి టెన్త్ టాపిక్లో. అందులో మనం simple interest అనే టాపిక్ తీసుకుంటున్నాం.
అలాగే గ్రూప్ టూకి సంబంధించి మాట్లాడితే కనుక గ్రూప్ టూలో కూడా మనకి simple interest, కాంపౌండ్ ఇంట్రెస్ట్ ఉంది, బేసిక్ న్యూమరసీలో ఉంది. అందుకే దానికి సంబంధించి మనం ఈ simple interest సంబంధించి మనకి మ్యాక్సిమం రావడానికి అవకాశం ఉండే లెక్కలు ఏవైతే ఉంటాయో, అంటే ఎక్కువగా రిపీట్, అంటే ప్రీవియస్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ చాలా ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, వాటిని బేస్ చేసుకొని ఎక్కువ ఏ రకమైన మోడల్స్ అడుగుతున్నాడో ఆ లెక్కలు తీసుకొని మనం కొన్ని మాట్లాడుకుందాం. దాన్ని బట్టి నీకు ఒక ఆలోచన వస్తుంది. ఓకే, దాన్ని బట్టి పేపర్ కూడా ఎంత ఈజీగా అనిపిస్తుంది. ఓకే, ఈ నాలుగు లెక్కలు చూసుకొని జడ్జ్ చేయాల్సిన అవసరం లేదు. ఇదే యూట్యూబ్లో మనం చెప్పినటువంటి ప్రీవియస్ పేపర్లు ఎస్ఐ కావచ్చు, కానిస్టేబుల్స్ కావచ్చు, తెలంగాణకు సంబంధించి కావచ్చు, లాస్ట్ టైం జరిగిన group 1 పేపర్ కావచ్చు, చూడండి ఒకసారి. అది హార్డ్ పేపర్ అన్నారు, ఎంత ఈజీగా మాట్లాడాను చూడండి ఒకసారి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనం భయపడాల్సిన అవసరం లేదు. జాగ్రత్తగా simple interest కి సంబంధించి మాట్లాడి చూడండి ఒకసారి. simple interest కి సంబంధించిన దాంట్లో మనకి ఈ రెట్లు అనే పదాన్ని బేస్ చేసుకుని మనకి ఒక లెక్కలు వస్తూ ఉంటాయి. ఇది మోస్ట్ వాంటెడ్ ఏరియా అనమాట. రెట్లు అనే పదాన్ని బేస్ చేసుకుని మనకి ఎక్కువగా ప్రాబ్లమ్స్ డిజైన్ చేస్తూ ఉంటాడు. చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్ డిజైన్ చేస్తాడు. అలాగే రేపు కూడా మనకి రా రాబోతున్న లెక్క ఎగ్జామ్స్లో కూడా మనకి రిపీట్ అవుతున్నటువంటి ఏరియా అని చెప్పొచ్చు. రెట్లు అనే పాయింట్ని బేస్ చేసుకుంటాడు. ఓకే, చాలా సరళంగా చాలా సింపుల్గా మాట్లాడతాను, అబ్జర్వ్ చేయండి ఒకసారి. ముందు లెక్క చూడండి ఒకసారి. A sum of money double itself in five years, it will become four times itself in. కొంత అసలు ఐదు సంవత్సరాల్లో రెట్టింపు అవుతుంది. ఎన్ని సంవత్సరాల్లో నాలుగు రెట్లు అవుతుంది? ఎన్ని సంవత్సరాల్లో నాలుగు రెట్లు అవుతుంది అంటే మనం క్లియర్గా చెప్పాలి, సింపుల్గా మాట్లాడేయాలంటే కనుక రెట్లు అంటే వాడు ఎన్ని రెట్లు అంటే అన్ని రూపాయలు అని అర్థం. ఇక్కడ ఫార్ములాస్ కూడా వాటిలో చాలా సింపుల్గా మాట్లాడుతున్నాం చూడండి ఒకసారి. రెట్టింపు రెండు రెట్లు అంటే రెండు రూపాయలు, మూడు రెట్లు అంటే మూడు రూపాయలు, నాలుగు రెట్లు అంటే నాలుగు రూపాయలు, ఐదు రెట్లు అంటే ఐదు రూపాయలు. వాడు ఎన్ని రెట్లు అంటే కనుక అన్ని రూపాయలు. రెండు రెట్లు అంటే కనుక రెండు రూపాయలు, మూడు రెట్లు అంటే కనుక మూడు రూపాయలు, నాలుగు రెట్లు అంటే కనుక నాలుగు రూపాయలు. ఇలా వాడు ఎన్ని రెట్లు అంటాడో అన్ని రూపాయలు అని అర్థం. జనరల్గా మా మాట్లాడుకుందాం. వాడు ఎన్ని రెట్లు అంటాడో అన్ని రూపాయలు అని అర్థం. దీంట్లో మనం ఎప్పుడైనా అప్పు ఇచ్చినప్పుడు ఒక రూపాయే అప్పు ఇచ్చినట్లు లెక్క. టూ టైమ్స్ అయింది, త్రీ టైమ్స్ అయింది, ఫోర్ టైమ్స్ అయింది, వాడు ఎన్నిసార్లు చెప్పినా మనకు అనవసరం. మనం అందులో అప్పు ఇచ్చింది ఒక రూపాయే, ఇందులో మనం అప్పు ఇచ్చింది ఒక రూపాయే, మిగిలినదంతా వడ్డీ రూపంలో వస్తుంది. అసలు ఒక రూపాయి వడ్డీ ఒక రూపాయి అని అర్థం, రెండు రూపాయలు అంటే కనుక. అదే మూడు రెట్లు అంటే కనుక అసలు ఒక రూపాయి రెండు రూపాయలు వడ్డీ అని అర్థం. నాలుగు రెట్లు అంటే కనుక అసలు ఒక రూపాయి మూడు రూపాయలు వడ్డీ అని అర్థం. ఐదు రెట్లు అంటే కనుక అసలు ఒక రూపాయి నాలుగు రూపాయలు వడ్డీ అని అర్థం. అలా వాడు ఎన్ని రెట్లు అంటాడో వాడు ఎన్ని రెట్లు అంటాడో చూసుకోండి ఒకసారి. అసలు ఒక రూపాయి తొమ్మిది రూపాయలు వడ్డీ అని అర్థం. పది రూపాయలు పది రెట్లు అంటే కనుక అసలు ఒక రూపాయి తొమ్మిది రూపాయలు వడ్డీ అని అర్థం. ఇరవై రెట్లు అన్నాడు అనుకోండి, పంతొమ్మిది రూపాయల వడ్డీ అని అర్థం. రూపాయి మాత్రమే నువ్వు ఇచ్చింది, రూపాయి మాత్రమే నువ్వు ఇచ్చింది, మిగతా అంతా వడ్డీనే మనకు వచ్చింది అని అర్థం. అంటే నీ డబ్బులు నీకు ఇస్తున్నాడు ఇవి, ఈ రూపాయి అనేది నీ నీ డబ్బులు, నీ డబ్బులు నీకు ఇస్తున్నాడు అంటే కనుక ఇప్పుడు ఒక రూపాయి అప్పు ఇచ్చామండి, ఒక రూపాయి అప్పు ఇచ్చాం, ఒక ఐదేళ్ళు పోయిన తర్వాత నీ రూపాయి నీకు ఇచ్చాడు అనుకో, మన ఇంట్లో వాళ్ళు కూడా తిడతారు ఆడికి ఎందుకు ఇచ్చామని చెప్పేసి. ఎందుకంటే డబ్బులు ఆడికి ఇచ్చాం కాబట్టి వాడు ఎంతో కొంత కలిపి ఇచ్చాడు అనుకో, ఆటోమేటిక్గా ఇంట్లో వాళ్ళు కూడా ఏమనరు. నువ్వు రూపాయి ఆడికి ఇచ్చిన తర్వాత, అంటే రూపాయి అంటే I mean రూపాయి అని కాదు, ఒక లక్ష రూపాయలు ఎంత అప్పు ఇచ్చావు, తిరిగి నీ లక్ష నీకు ఇచ్చాడు ఒక ఐదు సంవత్సరాలు పోయిన తర్వాత ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా తిడతారు, వడ్డీ ఎదురా అని చెప్పేసి. ఆ వడ్డీ అనేది నువ్వు సంపాదించే డబ్బులు అని అర్థం. కాబట్టి ఆ రూపాయి అనేది మన డబ్బులు మనకిస్తే మనం ఏం సంపాదించినట్టు కాదు, ఈ వడ్డీ ఏదైతే ఉందో ఇవి మనం సంపాదించిన డబ్బులు అని అర్థం, ఇవి మనం సంపాదించిన డబ్బులు. కాబట్టి క్లియర్గా ఏం చెప్పొచ్చు అంటే కనుక లెక్క చూడండి ఒకసారి, చాలా సింపుల్గా ఎటువంటి ఫామ్లో లేకుండా చాలా సింపుల్గా మాట్లాడతాం చూడండి ఒకసారి. కొంత అసలు ఐదు సంవత్సరాల్లో రెట్టింపు అవుతుందని చెప్పాడు. రెట్టింపు అవుతుందంటే సంపాదన ఎంత? ఒక రూపాయి. ఒక రూపాయి వడ్డీ అవుతుంది. ఒక రూపాయి వడ్డీ అవ్వడానికి ఐదు సంవత్సరాల కాలం పట్టిందని అర్థం. రెండు రెట్లు, రెండు రెట్లు, రెట్టింపు అంటే రెండు రెట్లు, రెట్టింపు అంటే రెండు రెట్లు, రెండు రెట్లు అంటే ఒక రూపాయి వడ్డీ అవడానికి, ఒక రూపాయి వడ్డీ అవడానికి ఐదు సంవత్సరాల కాలం పట్టింది. అర్థమవుతుందని ఫస్ట్ సరదాగా రాశాను అంతే. ఒక రూపాయి వడ్డీ అవ్వడానికి ఐదు సంవత్సరాల కాలం పట్టింది. అయితే ఎన్ని సంవత్సరాల్లో నాలుగు రెట్లు, నాలుగు రెట్లు అంటే మీనింగ్ ఏంటి మనకి? మూడు రూపాయల వడ్డీ అని అర్థం. మూడు రూపాయల వడ్డీ అని అర్థం. అంటే లెక్కని సింపుల్గా మాట్లాడేయండి అంటే కనుక రెండు రెట్లు అంటే కనుక ఒక రూపాయి వడ్డీ, ఒక రూపాయి నీదే, ఒక రూపాయి అసలు అది పక్కన పెట్టేయండి, ఒక రూపాయి వడ్డీ. అలాగే నాలుగు రెట్లు అంటే కనుక మూడు రూపాయల వడ్డీ. ఈ ఒక రూపాయి వడ్డీ సంపాదించడానికి ఐదు సంవత్సరాల కాలం పట్టింది. అయితే మూడు రూపాయల వడ్డీ సంపాదించడానికి కాలం ఎంత? అది వాడి ప్రశ్న. దీంట్లో ఫార్ములా ఏముందండి ఇప్పుడు? ఒక పెన్న ఖరీదు ఐదు రూపాయలు అయితే మూడు పెన్నుల ఖరీదు ఎంత అంటే కనుక మూడు ఐదులు ఎంత? పదిహేను సంవత్సరాలు అని చెప్పచ్చు. మూడు ఐదులు ఎంత అంటే పదిహేను సంవత్సరాలు అని చెప్పచ్చు. ఒక రూపాయి సంపాదించడానికి ఐదు సంవత్సరాలు పడితే మూడు రూపాయలు సంపాదించడానికి ఎంత అంటే కనుక క్లియర్గా పదిహేను పదిహేను సంవత్సరాలు పట్టిందని చెప్పొచ్చు అనమాట. మూడు రూపాయలు సంపాదించడానికి ఎంతకాలం పట్టిందంటే పదిహేను సంవత్సరాలు అని చెప్పొచ్చు. ఇక్కడి నుంచి నువ్వు చూడండి ఎంత స్పీడ్ చెప్తావు. ఓకే, ఎన్ని రెట్లు అంటాడు అన్ని రూపాయలు, అందులో రూపాయి మాత్రమే నీది, మిగతా అంతా వడ్డీనే, మిగతా అంతా మనకి వడ్డీ రూపంలో వచ్చింది. ఎంత వడ్డీ సంపాదించామో ఒక ఐదేళ్ల కాలానికి ఇక్కడ చూడండి ఒకసారి, ఒక మూడు రూపాయల వడ్డీ వచ్చింది. ఇంకా ఎక్స్టెండ్ చేసి మాట్లాడుకుంటే దీంతో మనకి సమాధానం అయిపోయింది, పక్కన పెట్టండి. ఇంకా ఏం మాట్లాడుకోవచ్చు? మూడు రూపాయల వడ్డీ వచ్చింది ఎంత కాలానికి? పదిహేను సంవత్సరాల కాలంలో. పదిహేను సంవత్సరాలలో పదిహేను సంవత్సరాల కాలంలో మూడు రూపాయల వడ్డీ వచ్చింది అంటాం. దాన్ని భిన్న రూపంలో రాస్తాం అనుకోండి, ఈ రకంగా రాస్తాం. ఎవడిలో ఎంత కాలంలో ఎంత వడ్డీ రేటు చొప్పున అన్నప్పుడు వాడు దాన్ని హారంలో రాస్తాం.
ఎవడి లో, లో అంటే కింద రాసుకుని పోనీ, ఎల్ఓడబ్ల్యూ లో అంటే అర్థం ఏంటండి? కింద అని అర్థం. కింద రాయండి. పదిహేను సంవత్సరాల కాలంలో మూడు రూపాయల వడ్డీ వచ్చింది. ఇక్కడ పదిహేను సంవత్సరాలు ఆ లోలో పదిహేను రాయండి, మూడు రూపాయల వడ్డీ వచ్చింది. ఐదు సంవత్సరాల కాలంలో ఒక రూపాయి వడ్డీ వచ్చింది అంటే ఒకటి బై ఐదు అని రాస్తాం. ఎంత వడ్డీ రేటు చొప్పున ఇంత కాలంలో అంటూ ఉంటాడు. వాటిని డినామినేటర్లో రాస్తాం. ఏదైతే వడ్డీ వచ్చిందో పైన రాసుకుంటాం. ఇంత వడ్డీ వచ్చింది ఇంత కాలానికి, ఇంత వడ్డీ వచ్చింది ఇంత వడ్డీ రేటు చొప్పున అంటాం. ఇంకా ఎక్స్టెండ్ చేసుకుంటే అంతే, అంతకుమించి ఏం లేదు దీంట్లో. ఎలాంటి లెక్క ఇచ్చినా చాలా స్పీడ్గా చేసేయచ్చు దీనివల్ల. ఇంకా ఎంత వడ్డీ వచ్చింది ఇంత కాలంలో అంటాం, లేదా ఎంత వడ్డీ వచ్చింది ఈ వడ్డీ రేటు చొప్పున అంటే రెండు రూపాయలు చొప్పున, మూడు రూపాయలు చొప్పున అని చెప్పేసి మనం వడ్డీ లెక్కెడతామండి. ఎంత పర్సంటేజ్ చొప్పున అంటాం, ఎంత పర్సంటేజ్ చొప్పున అని చెప్పేసి పదాలు వాడుతూ ఉంటాం. అందుకని లెక్కలు చేసేటప్పుడు చాలా ఈజీగా చెప్పుకోవచ్చు. వాడు ఎన్ని రెట్లు అంటాడో, ఒక రూపాయి మంది అసలు కాబట్టి పక్కన పెట్టేయండి, ఆరు రెట్లు అంటే ఐదు రూపాయలు వడ్డీ, ఏడు రెట్లు అంటే కనుక ఆరు రూపాయలు వడ్డీ, మూడు రెట్లు అంటే రెండు రూపాయలు వడ్డీ. ఓకే చూడండి ఒకసారి ఈ లెక్క ఎక్స్ప్లెయిన్ చేసినంతసేపు ఉండదు మిగతా లెక్కలన్నీ కూడా. ఇంకా రెట్లు అనే పాయింట్ తగిలింది అంటే కనుక హ్యాపీగా లెక్క చెప్పేయచ్చు అనమాట. చాలా రకాల మోడల్స్ అన్ని కూడా చేసి పడేయచ్చు ఇప్పుడు చెప్పిన ఈ సరదా పదాలు వాడుకోవడం వల్ల. చూడండి ఒకసారి problem. At a certain rate of simple interest a certain sum of money becomes double itself in ten years. It will become triple of itself in. ఒక నిర్దిష్ట సాధారణ వడ్డీ రేటుతో పది సంవత్సరాలలో కొంత అసలు రెట్టింపు అవుతుంది. ఎన్ని సంవత్సరాలలో మూడు రెట్లు అవుతుంది? ఎప్పుడైతే మనకు రెట్లు అని కనిపించిందో రెట్టింపు అంటే మీనింగ్ ఏంటి? ఒక రూపాయి వడ్డీ. జస్ట్ పాస్ చేయండి. Non Maths అని ఫీల్ అవుతున్నా కదా, ఇప్పుడు చూడు స్పీడ్గా చెప్తాం. రెట్టింపు అవుతుంది, రెండు రెట్లు అవుతుందంటే మీనింగ్ ఏంటి? ఒక రూపాయి వడ్డీ అయ్యింది. రెండు రెట్లు అంటే రెండు రూపాయలు, అందులో రూపాయి మంది ఒక రూపాయి మాత్రమే వడ్డీ. నాలుగు రెట్లు అంటే నాలుగు రూపాయలు, ఒక రూపాయి నీది మూడు రూపాయలు వడ్డీ. ఆరు రెట్లు అంటే ఆరు రూపాయలు, ఒక రూపాయి నీది మిగతా ఐదు రూపాయలు వడ్డీ. కాబట్టి ఒక రూపాయి వడ్డీ అవడానికి పది సంవత్సరాల కాలంలో పది సంవత్సరాల కాలంలో ఒక రూపాయి వడ్డీ అయ్యింది. ఇది వాక్యం. అది పది సంవత్సరాల కాలంలో ఒక రూపాయి వడ్డీ అయింది. అది ఎన్ని సంవత్సరాల్లో మూడు రెట్లు అని చెప్పాడు. మూడు రెట్లు అంటే మీనింగ్ ఏంటి? రెండు రూపాయల వడ్డీ అని అర్థం. ఇక్కడ క్లియర్గా ఏం చెప్తున్నాడు? ఒక రూపాయి వడ్డీ అవడానికి పది సంవత్సరాల కాలం పట్టింది. ఒక రూపాయి వడ్డీ అవ్వడానికి పది సంవత్సరాల కాలం పడితే రెండు రూపాయల వడ్డీ అవ్వడానికి కాలము ఎంత చెప్పలేమండి. ఇది ఒక పెన్ను ఖరీదు పది రూపాయలు, రెండు పెన్నులు ఎంత అంటే ఇరవై రూపాయలు అని చెప్పచ్చు. ఇరవై సంవత్సరాలు. లేదా ఒకటికి సున్నా పెరిగింది పది అయింది, రెండుకు సున్నా పెరిగితే ఇరవై అవుద్ది.
కాబట్టి సమాధానం ఎంత అంటే ఇరవై సంవత్సరాలు అని చెప్పుకోవచ్చు అనమాట. ఆవేశపడకుండా చాలా సింపుల్గా చెప్పేయచ్చు, ఎక్కువ కష్టపడక్కర్లా. సింపుల్ ఇంట్రెస్ట్లో కానీ కాంపౌండ్ ఇంట్రెస్ట్లో కానీ మోస్ట్ వాంటెడ్ ఏరియా. ఇంకా any competitive exam, group one group two గురించి మాట్లాడలేదు, any competitive exam most wanted area రెట్లు అనే పదాన్ని ఉపయోగించుకొని లెక్కలు ఇస్తూ ఉంటాడు. ఓకే, అలాగే మరో లెక్కను కూడా గమనించండి ఒకసారి. A sum of money becomes two times at the simple interest simple interest rate of two percent per annum. At what at what rate percent will it become five folds? సంవత్సరానికి రెండు శాతము సాధారణ వడ్డీ రేటుతో డబ్బు మొత్తము రెండు రెట్లు అవుతుంది. ఎంత వడ్డీ రేటు వద్ద ఐదు రెట్లు అవుతుంది? క్లియర్గా రెండు రెట్లు అవుతుంది. రెండు రెట్లు అవుతుంది అంటే మీనింగ్ ఏంటి? ఒక రూపాయి వడ్డీ, ఒక రూపాయి వడ్డీ. ఐదు రెట్లు అవుతుందంటే మీనింగ్ ఏంటి మనకి? నాలుగు రూపాయల వడ్డీ, నాలుగు రూపాయల వడ్డీ. చూడు ఒకసారి, రెండు శాతం వడ్డీతో లెక్క కడితే ఒక రూపాయి వడ్డీ వచ్చింది. రెండు శాతం వడ్డీ లెక్క కడితే, రెండు శాతంతో లెక్క కడితే ఒక రూపాయి వడ్డీ వచ్చింది. అంటే ఒక రూపాయి వడ్డీ రావడానికి వడ్డీ రేట్ ఎంత అంటే కనుక టూ పర్సెంటేజ్. గతంలో మనకి కాలం ఇచ్చాడు, కాలం వేసుకున్నాం. ఇప్పుడు వడ్డీ రేట్ ఇచ్చాడు, వడ్డీ రేట్ వేసుకో. అంత ఆవేశపడేది ఏం లేదు కదా. ఇక్కడ ఒక రూపాయి వడ్డీ సంపాదించడానికి రెండు శాతము, రెండు శాతం చొప్పున ఇస్తే ఒక రూపాయి వడ్డీ వచ్చింది. అలా కాదు, నువ్వు నాలుగు రూపాయలు వడ్డీ సంపాదించాలంటే, నాలుగు రూపాయలు వడ్డీ సంపాదించాలంటే పర్సంటేజ్ ఎంత? ఇది వాడి ప్రశ్న. ఈ పాటికి నీకు అర్థమైపోయి ఉండాలి. ఒకటికి డబల్ రెండు, నాలుగుకి డబల్ ఎంత అంటే ఎనిమిది. కాబట్టి సమాధానం ఎంత అంటే కనుక ఎనిమిది శాతము అని చెప్పచ్చు. సమాధానం ఎంత అంటే ఎనిమిది శాతము. ప్రశ్న చూసి మనం ఆవేశపడిపోయి ఏ formula I is equal P T R by వందని, లేదా A is equal P into one plus T R by వందని అని ఫార్ములా చేస్తూ మనం కూర్చోవాల్సిన అవసరం లేదు. సింపుల్గా రెట్లు అంటే ఐదు రెట్లు అంటే ఐదు రూపాయలు, ఆరు రెట్లు అంటే ఐదు రూపాయలు, ఆరు రెట్లు అంటే ఆరు రూపాయలు. ఇది మనం బైహర్ట్ చేసేది కాదే, లైఫ్లో నిత్యం మనం వాడుకునే పాయింట్స్ అవి. లైఫ్లో మనం ఎప్పుడు వాడుకుంటున్నామో, ఓకే, ఎప్పుడు దాంతోపాటు మన డిగ్రీ హోల్డర్స్, దాంతోపాటు group 1 గ్రూప్ టూ వరకు మనకి ప్రిపేర్ అవుతున్నాం అంటే కానీ మన ఆలోచన పరిజ్ఞానం చాలా ఎక్కువగా ఉంటుంది. మనం బైహార్ట్ చేసేది, ఎక్కువ ప్రాక్టీస్ చేసేది కాదు, సింపుల్గా క్యాజువల్గా ఆలోచించుకొని చేసుకుని లెక్కలు ఇవి. ఓకే, కాబట్టి జస్ట్ చిన్న పాయింట్, ఇంక చాప్టర్ మొత్తం అంతా కూడా డిఫరెంట్గా ఇలాగే ఉంటుంది. మన ఆలోచన తీరు, మన అప్రోచ్ అని చెప్తున్నా అందుకనే. ఓకే, కాబట్టి అయితే మనము ఈ ఫిఫ్టీన్ మినిట్స్ చేస్తామో ట్వంటీ మినిట్స్ చేస్తామో తెలియదు కానీ, అంటే వీడియో చేసినప్పుడు టైం పీరియడ్ మనం మెన్షన్ చేయలేం కాబట్టి లెక్కలు చెప్పేటప్పుడు ఖచ్చితంగా ఈ ఏరియా నుంచి మార్క్ రావాలి, క్యాండిడేట్స్కి ఉపయోగపడాలి అన్న ఉద్దేశంతో లెక్కలు మనకి పిక్ చేసుకుని మోస్ట్ వాంటెడ్ ఏరియాస్ ఏమున్నాయి అని తీసుకొని మీకు చెప్పడం జరుగుతూ ఉంటుంది. గత ఎగ్జామ్లో మనకి ఆల్ ఎగ్జామ్స్లో రిపీట్ అయినటువంటి కాన్సెప్ట్లు ఏమైనా చూసుకుంటూ ఉంటాం. ఓకే, ఎందుకంటే only group one group two అంటే తక్కువ ఉంటాయి కదా, తక్కువ ఉంటా ఉంటాయి. అందులోనూ ఈసారి స్పెషల్గా MENTAL ABILITY అని స్పెషల్ సిలబస్ మెయింటైన్ చేశాడు కాబట్టి, అంతకుముందు అయితే అలా ఉండేది కాదు. అందుకని మరీ బేసిక్ లెవెల్లో ఉండి ఇప్పుడు ప్రత్యేకంగా సిలబస్ మెయింటైన్ చేశాడు కాబట్టి ఖచ్చితంగా ఒక రకమైన లెక్కలు కూడా ఇస్తున్నాడు. GROUP 1 పేపర్ చూడండి, last time group one paper లెక్కలు పెద్దవే, కానీ చిన్న ఆలోచనలు, చిన్న ఆలోచన ఉపయోగించుకుంటే సమాధానం అయిపోతాయి. ఆ థింకింగ్ కోసం ఇక్కడ మనకి లెక్కలు చేసుకోవడం, వే మనం ఎలా ప్రిపేర్ అవుతున్నామో అనేది ఇంపార్టెంట్. జనరల్గా ప్రిపేర్ అయితే సరిపోద్ది, ఆవేశపడాల్సిన అవసరం లేదు. ఓకే, ఎస్పెషల్ Non Maths వాళ్ళు, ఎందుకంటే వదిలేస్తున్నారు మొత్తం. ఆ MENTAL ABILITY నాకు రాకపోయినా పర్లేదు. కొంతమంది అయితే కనుక ఫోన్ చేసి సార్ నాకు మెంటల్ ఎబిలిటీలో కనీసం పది మార్కులు తెప్పించండి అంటున్నారు. పది మార్కులు ఏంటంటే స్కోరింగ్ సబ్జెక్ట్ అంటూ ఉంటే అది స్కోరింగ్ సబ్జెక్ట్ మనకి అది. కాబట్టి క్వాలిఫై అవ్వడానికి ఒక మంచి స్కోరింగ్ సబ్జెక్ట్ ఇక్కడ జాగ్రత్తగా ఉపయోగించుకోగలిగితే నువ్వు బై హార్ట్ చేసేది కాదు, ఫస్ట్ పాయింట్ బై హార్ట్ చేసేది కాదు. చెప్పిన చిన్న వర్డ్, ఆ వర్డ్ అన్నా కూడా ఎక్కడో సృష్టించి తెచ్చింది కాదు, లైఫ్లో నిత్యం మనం వాడుకుంటున్న పదం. ఎప్పుడు వాడలేదండి నా అసలు వడ్డీ ఎప్పుడు వాడలేదా? ఐదు రెట్లు అయ్యింది, ఐదు రూపాయలు అన్నాం, రూపాయి నీది మిగతా అంతా వడ్డీ. ఆరు రెట్లు అంటే ఆరు రూపాయలు, రూపాయి నీది మిగతా ఐదు రూపాయలు వడ్డీ. పది రెట్లు అన్నాడు, రూపాయి నీది తొమ్మిది రూపాయల వడ్డీ. హ్యాపీగా చెప్పుకోవచ్చు. అందుకని మనం ఆవేశపడాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్గా, ఎస్పెషల్లీ Non Maths వాళ్ళు భయపడొద్దు, ఫస్ట్ భయపడొద్దండి. భయపడడానికి దీంట్లో ఏమీ లేదు. ఓకే, భయపడడానికి దీంట్లో ఏమీ లేదు. చాలా సింపుల్గా ఉంటుంది, ఈజీగా కూడా ఉంటుంది. లేదా ఇంతకాలానికి ఇంత వడ్డీ అయింది, ఇంత వడ్డీ అయింది, ఇంత వడ్డీ వచ్చింది, ఇంత కాలంలో అంటాం. కాలంలో అన్నాం కాబట్టి లోలో రాస్తాం. ఇంత వడ్డీ వచ్చింది, ఈ వడ్డీ రేటును అప్పు చెప్తే అప్పు చేస్తే అని చెప్పాను. ఈ రేటును అప్పు చేస్తే ఇంత వడ్డీ అయింది. టూ పర్సెంట్ చొప్పున ఐదు వందలు వడ్డీ అయింది, ఫైవ్ పర్సెంట్ చొప్పున ఎంత వడ్డీ అయింది అంటాం కదా. ఆ పలానా చొప్పున పలానా కాలంలో అన్నాడు అనుకోండి, డినామినేటర్లో రాసుకుంటాం అంతే. కాబట్టి అంతకుమించి దీంట్లో మనల్ని బాధ పెట్టే విధంగా ఏం ఉండవు. జస్ట్ అవే simple interest అంతా కూడా అదే పదాలు. ఓకే, కాబట్టి చాలా సింపుల్గా చెప్పుకోవచ్చు. జాగ్రత్తగా ఆలోచించండి ఒకసారి. చూడండి ఒకసారి. In how much time will sum of money becomes double of itself at fifteen percent per annum simple interest? ఎంత సమయంలో అసలు పదిహేను శాతం వడ్డీ రేటుతో రెట్టింపు అవుతుంది? రెట్టింపు అవుతుంది అంటే మీనింగ్ ఏంటి? మనకి ఒక రూపాయి వడ్డీ అయ్యింది అని అర్థం. రెట్టింపు అవుతుంది అంటే కనుక ఒక రూపాయి వడ్డీ అయింది, ఒక రూపాయి వడ్డీ అయ్యింది. రెట్టింపు అవుతుంది అంటే కనుక ఒక రూపాయి వడ్డీ అయ్యింది అని అర్థం. కాబట్టి ఒక రూపాయి వడ్డీ అయ్యింది ఏ పర్సెంట్ రేటుతో? పదిహేను శాతం చెప్పాను ఆల్రెడీ. ఇంత వడ్డీ అయ్యింది ఇంత వడ్డీ రేటుతో అంటాం. ఇంత వడ్డీ అయింది అంటే పది శాతం వడ్డీ రేటుతో. చాలాసార్లు మనం మాట్లాడుకునేదే ఫైవ్ పర్సెంట్ రేటుతో దాన్నే మనం బయట మన మార్కెట్లోకి వస్తే రెండు రూపాయల వడ్డీ చొప్పున ఒక మూడు మూడు సంవత్సరాలు అయిందిరా ఎంత వడ్డీ వచ్చింది అంటాం. లేదా రూపాయన్నర వడ్డీ చొప్పున ఎంత వడ్డీ అయిందిరా అంటాం. లేదా రూపాయి వడ్డీ చొప్పున ఎంత వడ్డీ అయిందిరా అంటాం. మనం మన మనసులో అయితే కనుక రూపాయి వడ్డీ చొప్పున, రెండు రూపాయల చొప్పున, రూపాయన్నర చొప్పున అంటాం. మరి బ్యాంక్ లాంగ్వేజ్లో అయితే five percent, two percent, three percent చొప్పున అంటాం. అందుకని ఫైవ్ పర్సెంట్ చొప్పున ఎంత వడ్డీ అయ్యింది అంటాం. ఆ ఎంత వడ్డీ అయ్యింది, ఆ ఎంత అనే ప్లేస్లోనే ఓ రెండు వందలు అయ్యిందనో లేదా మూడు వందలు అయ్యిందనో చెప్తాం. కాబట్టి రెండు వందల వడ్డీ అయ్యింది దేనివల్ల? ఐదు శాతం చొప్పున లెక్కెడితే, పది శాతం చొప్పున లెక్కెడితే ఇంకా ఎక్కువ వస్తుంది, ఇరవై శాతం చొప్పున లెక్కెడితే ఇంకా ఎక్కువ వస్తాయి. కాబట్టి దాన్నే ఇరవై రెండు వందల వడ్డీ వచ్చింది ఐదు శాతం చొప్పున అని చెప్పేసి ఇలా ఒక భిన్న రూపంలో రాసుకుంటాం. అక్కడతో సమస్య అయిపోయింది. కాబట్టి క్లియర్గా ఏం చెప్పుకోవచ్చు అంటే కనుక మనకి చూడండి ఒకసారి, ఒక రూపాయి వడ్డీ వచ్చింది పదిహేను శాతము చొప్పున అన్నాడు. అంటే పదిహేను శాతం చొప్పున లెక్కెడితే ఒక రూపాయి వడ్డీ వచ్చింది, అంతే అయిపోయింది లెక్క. ఇక్కడ పర్సెంట్ ఉంది కాబట్టి పర్సెంట్ తీసేస్తే మీనింగ్ ఏంటి? బై వంద అని రాసుకోవాలి, బై వంద అని రాసుకోవాలి. అయితే బై వంద అంటే డినామినేటరు హారం, ఇది మళ్ళీ హారం రాయమంటున్నాం. అందుకని ఆ వంద ఏమైపోతుంది అంటే కనుక పైకి వచ్చేస్తుంది. పర్సంటేజ్ బదులుగా ఇక్కడ వంద ఇక్కడికి వచ్చేస్తుంది. వాస్తవానికి వంద ఎక్కడ రాయాలి? ఇక్కడ రాయాలి. పదిహేను శాతము అంటే కాబట్టి పదిహేను బై వంద అని రాసుకోవాలి. పదిహేను బై వంద అని రాయాలి. ఆ వంద మరి హారంలో మళ్ళీ హారం అంటే తిరగబడుతుంది కాబట్టి అది ఇక్కడికి వస్తుంది. అందుకని డినామినేటర్లో పర్సంటేజ్ ఉంది కాబట్టి ఇక్కడ వంద రాస్తాను అంతే. అంతే క్లియర్గా క్యాన్సిల్ చేసుకోండి ఒకసారి. క్యాన్సిల్ చేసుకుంటే కనుక ఐదో ఎక్కం పోతుంది, ఐదు మూళ్ళు ఐదు ఇరవైలు. క్లియర్గా ఇరవై బై మూడు అనగానే ఆరు రెండు బై మూడు సంవత్సరాలు అని చెప్పచ్చు. ఆరు రెండు బై మూడు సంవత్సరాలు ఇంత వడ్డీ అయింది ఇంత కాలంలో అంటాం. ఇన్కేస్ కాలం ఏమొచ్చాడు, అప్పుడు ఒక రూపాయి వడ్డీ వచ్చింది పదిహేను సంవత్సరాలు అన్నాడు అనుకోండి, ఒకటి బై పదిహేను అని రాస్తాం, ఒకటి బై పదిహేను అని రాస్తాం. వాడి పర్సంటేజ్ కావాలి కాబట్టి ఇంటూ వంద రాసుకుంటాం. ఏదైనా ఒకటే. వాడు వడ్డీ రేటు ఇచ్చాడా, కాలం ఇచ్చాడంటే ఇంత కాలంలో వడ్డీ అయ్యింది, ఇంత వడ్డీ రేటు చొప్పున అయ్యింది అంటాం. ఆడెప్పుడు డినామినేటర్ రాసుకుంటాం. మనకి ఏదైతే డబ్బులు సంపాదిస్తామో అది పైన రాసుకుంటాం. ఓకే, త్రూ అవుట్ simple interest అంతా కూడా ఇలాగే ఉంటుంది. కాబట్టి మనం ఆవేశపడడానికి ఏమీ ఉండదు. దాంతోపాటు వాడు పేపర్ ఇచ్చేటప్పుడు కూడా మ్యాథ్స్ వాళ్ళు ఉంటారు, నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఉంటారు, ఇద్దరిని దృష్టిలో పెట్టుకుని ఇస్తాడు. అయినప్పటికీ మరి లాస్ట్ టైం జరిగిన group one పేపర్ దృష్ట్యా మనం కొంచెం ఒక స్థాయిలో నేర్చుకోవాల్సిన అవసరం కూడా ఉంది.
ఓకే, వాడు ఏ స్థాయిలో ఇచ్చినా సరే లెక్కలు ఇలాగే ఉంటాయి, ఇలాగే ఈజీగా చేయొచ్చు అని చెప్తున్నా. ఇది నా ఉద్దేశం. Non Maths వాళ్ళు ఎవరైతే ఉన్నారో ముందు భయపడొద్దు, భయపడొద్దు, భయం ఏముండదు దీంట్లో. మీకు తక్కువ ఉన్నటువంటి ఆ సిలబస్లో ఆ చాప్టర్లు తీసుకొని చాలా హ్యాపీగా ప్రశాంతంగా ప్రిపేర్ అవ్వచ్చు, చాలా హ్యాపీగా ప్రిపేర్ అవ్వచ్చు. ఐదే ఐదు ముక్కలు నేర్చుకుంటే అర్థమెటిక్లో ఉండే ప్రతి ప్రాబ్లం చేసేయచ్చు. ఐదు ముక్కలు, ఐదు కాన్సెప్ట్లు అంతే. ఐదు కాన్సెప్ట్లు ఉంటాయి. ఐదు కాన్సెప్ట్లు పర్సంటేజ్ అనే చాప్టర్లో కూడా చెప్పేస్తాను. మొత్తం అర్థమెటిక్లు ఎన్ని చాప్టర్లు ఉన్నాయో అన్ని చాప్టర్లు చెప్పేయచ్చు. మీకు అన్నీ కూడా ఇవ్వలేదు గ్రూప్ టూకి అయితే కనుక, కొన్నే ఇచ్చాడు. ఓకే, కాబట్టి భయపడొద్దు, చాలా సింపుల్గా ఆలోచించుకోండి. Non Maths వాళ్ళు, మ్యాథ్స్ వాళ్ళు అయితే కనుక స్పీడ్గా చేసుకోవడానికి పనిచేస్తుంది, మ్యాథ్స్ వాళ్ళు అయితే స్పీడ్గా చేసుకోవడానికి పనిచేస్తుంది ఇంకా. ఓకే, నేను మ్యాథ్స్ నేను ఫార్ములా వాడుకుంటానంటే అది మీ ఇష్టం. ఇక్కడ జాగ్రత్త చూసుకోండి ఒకసారి. అలాగే ఈ ప్రాబ్లం కూడా చూడండి ఒకసారి. In what time does a sum of money become thrice at the simple interest rate of eight percent per annum? ఎంత సమయంలో సంవత్సరానికి ఎనిమిది శాతం సాధారణ వడ్డీ రేటుతో కొంత అసలు మూడు రెట్లు అవుతుంది? మూడు రెట్లు అవుతుంది, మూడు రెట్లు అవుతుంది. మూడు రెట్లు అంటే మీనింగ్ ఏంటి? రెండు రూపాయల వడ్డీ అవుతుంది. ఎంత కాలంలో, కాలం అడిగాడు, ఎనిమిది శాతం వడ్డీ రేటుతో అని చెప్పాడు. ఎనిమిది శాతం వడ్డీ రేటుతో వడ్డీ ఎంత అయింది? రెండు రూపాయల వడ్డీ అయ్యింది. ఎంత వడ్డీ రేటు చొప్పున? ఎనిమిది శాతము చొప్పున. ఇన్ కేస్ పలానా కాలంలో అంటే కాలంలో కూడా కింద రాస్తాం. రెండు రూపాయల వడ్డీ అయింది ఎనిమిది సంవత్సరాల కాలంలో, రెండు రూపాయల వడ్డీ అయింది ఆరు సంవత్సరాల కాలంలో అంటాడు. అప్పుడు కూడా అలాగే రాస్తాం. వాడు పర్సంటేజ్ ఇచ్చినా కాలం ఇచ్చినా అక్కడ రాసుకుంటాం. రెండు బై ఎనిమిది చెప్పాను. పర్సంటేజ్ తీసేస్తే కనుక బై వంద అని రాసుకోవాలి. బై వంద అని రాసుకోవాలి కాబట్టి ఆ వంద ఏదో ఇక్కడ రాసుకుంటున్నాం మనం, ఎందుకంటే బై వంద తిరగబడుతుంది కాబట్టి. రెండు అనేది ఎనిమిదిలో నాలుగు సార్లు పోద్ది, నాలుగు అనేది వందలో ఇరవై ఐదు సార్లు పోద్ది. ఇక్కడ సమాధానం ఎంత అంటే కనుక ఇరవై ఐదు శాతము అని చెప్పొచ్చు. సమాధానం ఎంత అంటే కనుక ఇరవై ఐదు శాతము అని చెప్పుకోవచ్చు అనమాట. నువ్వు ఏ ప్రాబ్లమ్స్ ఇచ్చినా చేసుకోవచ్చు, ఏ ప్రాబ్లం ఇచ్చినా చేయొచ్చు. ఓకే, కావాలనుకుంటే Non Maths వాళ్ళు నీకు బాగా తెలిసిన మ్యాథ్స్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చి చూడండి. ఇచ్చి చూసినట్టయితే ఫార్ములాస్ వాడుకుంటూ ఉంటారు. ఆ ఫార్ములాస్ వాడుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకేదో లెంది అనిపిస్తూ ఉంటుంది. ఓకే, అందుకని వాళ్ళు నేర్చుకున్న విధానం చూసి మనం అలాగే నేర్చుకోలేమో అని ఆలోచించకూడదు. ఓకే, నీ వే ఆఫ్ స్టైల్లో నువ్వు స్పీడ్గా చేయడానికి ఎలా ఆలోచిస్తావు అని చూడు ఒకసారి, అంతే. అంతే తప్ప మళ్ళీ ఒక్కొక్క లెక్కనే ఒక్కొక్క లెక్క కాదు. నేను simple interest మొత్తం అంతా కూడా ఇలాగే రెట్లు అన్న పదం కనిపించిందంటే ఏ ఏ ప్రాబ్లం ఇలాగే చేస్తాం. రెట్లు అని కనిపిస్తే అన్నిట్లా చేస్తాం. ఒక్కొక్కసారి భిన్న రూపంలో ఇస్తూ ఉంటాడు.
ఐదు బై నాలుగు రెట్లు అయింది అంటాడు. ఇప్పుడు ఇన్ కేసు మిమ్మల్ని మ్యాథ్స్లో అడగమన్నాం కదా, మరి ఆ ప్లేస్లో భిన్నమిస్తే పరిస్థితి ఏంటి అని అడుగుతారు, వాళ్ళే అడుగుతారు నిన్ను. ఇప్పుడు క్లియర్గా ఇక్కడ చూడ ఒకసారి, ఐదు బై నాలుగు అంటే కనుక మీనింగ్ ఏంటి మనకి? ఒకటి ఒకటి బై నాలుగు కదా, అంటే రూపాయి పావలా. ఒక రూపాయి నీది అని చెప్పాను, వడ్డీ ఎంత పావలాయే, వడ్డీ ఎంత పావలా. కాబట్టి ఐదు బై నాలుగు రెట్లు అయ్యింది అన్నాడు అనుకోండి, రెండు రెట్లు మూడు రెట్లు కాకుండా. ఇప్పుడు వడ్డీ ఎంత పావలా అంటే ఒకటి బై నాలుగు బై ఏ రెండు శాతము చొప్పున అంటాడు, ఎలా రాస్తాం? లేదా రెండు శాతము ఇంటూ వంద ఇక్కడ రాసుకుంటాం, దాంతో సమాధానం అయిపోద్ది. భిన్నమిస్తే పరిస్థితి ఏంటని నేను మ్యాథ్స్ క్యాండిడేట్ కనుక అడిగితే, ఇన్ కేస్ వీడియో చూస్తున్న మ్యాథ్స్ క్యాండిడేట్ కనుక డౌట్ వస్తే ఇగో ఇది. అందుకని భిన్నాలు ఉన్నాయా అనేది ఇంపార్టెంట్ కాదు, వే మనం నేర్చుకున్న విధానం ఇంపార్టెంట్. కొంచెం జాగ్రత్తగా చూసుకున్నట్టయితే కనుక సింపుల్ ఇంట్రెస్ట్లో మనకి చాలా వరకు లెక్కలు ఇలా ఈజీగా ఎగిరిపోతూ ఉంటాయి, ఈజీగా ఎగిరిపోతూ ఉంటాయి. అందుకని ఇక్కడ భిన్నాలున్నా లేదనుకుంటే కనుక ఇలా డైరెక్ట్ రెండు రెట్లు మూడు రెట్లు ఉన్న most wanted area, most wanted area, ఎక్కువ శాతం simple interest రావడానికి అవకాశం ఉన్నటువంటి ఏరియా. అందుకని దీని మీద దృష్టి పెట్టండి. ఓకే అండి. అలాగే సింపుల్ ఇంట్రెస్ట్లో ఇంకా చాలా లెక్కలు ఉంటాయి కాదన్న, కానీ ఈ మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ రావడానికి ఉన్నటువంటి అవకాశం ఉన్న ఏరియా. అలాగే దీంట్లో కూడా మరికొన్ని లెక్కలు కూడా మనం చెప్పుకుందాం. ఓకే అండి. ప్రతి వీడియోలో కూడా ఒక్కొక్క చాప్టర్లో ఒక్కొక్క చాప్టర్కి సంబంధించి మంచి మంచి ఇంపార్టెంట్ ఎగ్జామ్ ఓరియంటేషన్లో రావడానికి అవకాశం ఉన్న మోడల్స్ ఏవైతే ఉన్నాయో ఆ లెక్కలన్నీ కూడా మనం ఒక్కొక్క చాప్టర్ తీసుకొని మనం చెప్పుకుంటూ వెళ్దాం. ఓకే అండి. యావరేజ్ సంబంధించి మాట్లాడుకున్నాం, అలాగే ఇప్పుడు simple interest సంబంధించి మాట్లాడుకున్నాం. దీని మీద ఒక రెండో వీడియోలో రెండు వీడియోలో మూడు వీడియోలో చేసుకుంటాం. అలాగే నెక్స్ట్ కాంపౌండ్ ఇంట్రెస్ట్ సంబంధించి అలా రోజుకొక కొన్ని చేసుకుందాం. ఆ రీజనింగ్ ఎందుకు అంటే కనుక రీజనింగ్ చెప్పకపోయినా, నేను చెప్పకపోయినా ఓకే మీరు చేయగలరు, చాలామంది చేయగలరు కామను. ఎందుకంటే అంత సిరీసు, ఎనాలజీ, క్లాసిఫికేషను ఇవన్నీ కూడా మనల్ని ఇబ్బంది పెట్టేది ఏమి ఉండదు, జస్ట్ లాజిక్ అంతే. అది వచ్చిందా తెగ్గుద్ది, లేకపోతే లేదు. రీజనింగ్లో చెప్పాల్సిన కొన్ని చాప్టర్లు ఉన్నాయి, ఆ చాప్టర్ల దగ్గరకు వచ్చినప్పుడు తప్పనిసరి చెప్తాను. ఓకే అందుకని ఎక్కువ మ్యాథ్స్కి సంబంధించి ఎందుకంటే చెప్తానంటే ఎప్పుడైతే మ్యాథ్స్లో నువ్వు లాజికల్గా ఆలోచించావో రీజనింగ్ ఈజీగా లాగబడేయచ్చు. ఓకే అండి. నేను రెండు చెప్తున్నాను కాబట్టి ఆ విషయం చెప్తున్నాను, అర్థమెటిక్ చెప్తాను, రీజనింగ్ చెప్తాను. కానీ ఎక్కువ యూట్యూబ్ చెప్పేటప్పుడు మాత్రం అర్థమెటిక్ క్లాస్లో చెప్తూ ఉంటాను. ఎందుకంటే అర్థమెటిక్ చెప్పేటప్పుడు వచ్చే కిక్ వేరు, రీజనింగ్ వచ్చి చెప్పేటప్పుడు కొంచెం కిక్ తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఆన్ the spot ఆ ప్రశ్నకి సమాధానం ఒకలా అలా ఉంటుంది లాజిక్, ఇంకో ప్రశ్న ఇంకో సమాధానం లాజిక్ ఇంకోలా ఉంటుంది. గ్యాప్ ఈక్వల్ చూసుకోండి, ఆ స్క్వేర్స్ చూడండి, ఇలా అని చెప్పేసి అంటాం. ఇది అలా కాదు, ఎలా ఉంటుంది అంటే డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది. అరే భలే అయిపోయిందే ప్రాబ్లం అనిపిస్తూ ఉంటుంది. అరే మన నిత్యం మనం మాట్లాడుకునే వెర్షన్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. మన చుట్టూ ఉన్న వాతావరణం ఏదైతే ఉందో ఆ చుట్టూ ఉన్న వాతావరణాన్ని ఉపయోగించుకుని లెక్కలు చేసేయచ్చు అనమాట ఇవి.
ఓకే, జాగ్రత్త ప్రిపేర్ అవ్వండి. Non Maths వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు, చాలా ఈజీగా ఉంటుంది, ఇక్కడ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నీకు ఇది ఒక స్కోరింగ్ సబ్జెక్టు, మిగతా సబ్జెక్టులో ఇది కూడా ఒక స్కోరింగ్ సబ్జెక్టు, అది నువ్వు దృష్టిలో పెట్టుకో. ఓకే, మీకు ఆల్రెడీ తెలిసిందే, అర్థమెటిక్ రీజనింగ్కి సంబంధించి కంప్లీట్ కోర్సు, అంటే గ్రూప్ వన్కి సంబంధించి కావచ్చు, గ్రూప్ టూకి సంబంధించి కావచ్చు, మన యాప్లో నరేష్ మ్యాథ్స్ క్లాస్ యాప్ అని ఉంటుంది ప్లే స్టోర్లో. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకొని దాంట్లో అర్థమెటిక్ రీజనింగ్కి సంబంధించిన కోర్సు ఉంటుంది, ఉపయోగించుకోండి. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా, హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా అది మీకు స్కోరింగ్ సబ్జెక్టు. ఓకే అండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు, నాది పూర్తి భరోసా. ఓకే, thank you. జాగ్రత్త ప్రిపేర్ అవ్వండి. టైం దగ్గరకు ఉంది, ఫిబ్రవరిలో ఎగ్జామ్ అన్నాడు కాబట్టి టైం దగ్గరగా ఉంది, ఎట్టి పరిస్థితుల్లోనూ అలసిపోవద్దు. ఓకే, క్వాలిఫై అన్నాడు, క్వాలిఫై అన్నాడు కాబట్టి ఎన్ని వచ్చినా పర్లేదు, ఎన్ని వస్తే క్వాలిఫై అయిపోతాం అలా ఆలోచించొద్దు. ఇంకా రాక రాక నోటిఫికేషన్ వచ్చాయి కాబట్టి ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఎలాగైనా సరే కొట్టేయాలి అన్న ఫీలింగ్తోనే చదువుతారు అందరూ కూడా. నువ్వు వెనకబడితే నువ్వే ఇబ్బంది పడతావు. ఓకే, కాబట్టి వచ్చిన అవకాశాన్ని మనం ఎప్పుడు కూడా వదులుకోకూడదు, వచ్చిన అవకాశాన్ని ఎప్పుడు కూడా వదులుకోకూడదు. Okay, thank you.